హలో అండి, welcome back to Jireh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొత్త వ్లాగ్తో వచ్చేసాను. యాక్చువల్లీ సంక్రాంతి ఊరు వెళ్ళాం కదా, అక్కడైతే బాగా ఎంజాయ్ చేసాం. ఆ పొలాల్లో తోటలోకి వెళ్ళి వంట చేసామన్నమాట. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నది. అక్కడ జరిగిన ముచ్చట్లు, మాట్లాడినవన్నీ కూడా నేను మీకు వినిపిస్తే, ఏది కూడా మేము ఎడిట్ చేయలేదు, న్యాచురల్గా ఏదైతే ఉన్నాయో అవే పెట్టేసాము. సో ఇదైతే చూడండి చివరి వరకు. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇన్స్టాలో నా అకౌంట్ ఫాలో చేయండి. యాక్చువల్లీ భోగి రోజు అన్నమాట. మార్నింగే వాళ్ళు భోగి మంట వేశారు. నేను పైనుండి దాని వీడియో షూట్ చేశాను. కొన్ని సౌండ్స్ వినిపిస్తాయి చూడండి. చూసారా, ఎర్లీ మార్నింగ్ ఆ కోడివి సౌండ్స్ అండ్ ఇంకా ఇవే ఏవో ఇన్సెక్ట్స్ అనేవి అన్నమాట.
ముగ్గులై చూపిద్దు కానీ తర్వాత పిన్ని నన్ను పెట్టకు పిన్ని.
నీ బ్యాక్ తీసి గుండుకు పెట్టిందా?
వేస్తారు.
ఎలిషా వెనక్కుండు.
అవి పిడకలు అన్నమాట. భోగి మంట వేస్తే చిన్న చిన్న పిడకలు వేస్తారు కదా, అది చూపిస్తుంది. అది వేసేసారని చెప్తుంది అన్నమాట మా పాప. ఇంకా కలర్స్ అది మొత్తం ముగ్గులు వేసుకున్నారు రోడ్డు మొత్తం కనిపిస్తుంది. అంటే ఇల్లులు కూడా అక్కడ ఎక్కువ ఉండవు. నేను మీకు చూపిస్తాను.
ఏ ఆ మంట సరిపోదని వేస్తున్నాడు ఇక్కడ.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ ఏమో, ఈ రైట్ సైడ్ ఆ కాలువ ఉంటుంది. అంటే గోదావరి నీళ్ళు అన్నమాట. ఆ వాటర్ వాళ్ళు బట్టలు ఉతుక్కునే దగ్గర నుండి అన్ని వాష్రూమ్స్ అన్ని అవి.
నువ్వే ఈ పండక్కి ఫస్ట్.
అంటే ఈరోజు తోటలో వంట చేయాలని అనుకున్నాం అన్నమాట. సో నేనైతే తొందరగానే రెడీ అయిపోయా. అంటే మధ్యాహ్నం లంచ్ ఇక్కడ ఊర్లో ఎక్కువ తొందరగా చేసేస్తారు కదా, సో తొందరగా వెళ్ళి రెడీ అయ్యి మొత్తం ఇదిగో పిల్లలు కూడా రెడీ అవుతున్నారు అన్నమాట, తోటలోకి వెళ్దామని చెప్పి.
నిద్ర మొదలైందమ్మా.
మొదలైంది.
బిర్యానీ వెనక మండి తిన్నాక.
నా ఫోన్
ఇంకో ఈ ప్లేస్ లో మంచిగా వండుకోవచ్చు ఇగో.
అయితే వంట చేయడానికి బయలుదేరాం. ప్లేస్ అయితే చూసాం కానీ ఇంకా ముందుకి ఇంకెక్కడైనా ఉంటుందేమో అని చెప్పి నేను, మా బావగారు అండ్ మా హస్బెండ్ ముగ్గురం కలిసి బండి మీద వెళ్తున్నాం కొంచెం ముందుకి అన్నమాట.
గాయ్స్, మేము తోటలో ఉన్నాము. So we are finding a perfect తోట.
This is my outfit. See పొలాలు.
ఒక్కసారి ఇక్కడ పొయ్యి అమర్చాక ఇలాగ ఆ పనే చేతులు.
చీ బ్రా.
ఆ రెండు పొయ్యిలు పెట్టాలంట, రెండు అంటే తప్ప
ఇదేంటిది? నీళ్ళు ఎక్కడ?
బియ్యం తెచ్చా?
నీళ్ళు ఎక్కడ ఇక్కడ?
తెచ్చదా?
ఈ నీళ్ళు ఎక్కడికి?
అక్కడ
టెలిఫోన్ బ్లెస్
నీళ్ళు ఎందుకు పోసా కూడా?
బియ్యం బియ్యం ఇదేనా?
ఇంకొక
మూడు రెండున్నర కిలోలు.
సరిపోలేదు.
అదే ఇంకొక అరగలో ఉంది, ఇటు కూడా వెళ్ళిపోండి. నీళ్ళ ట్యాంక్ నీళ్ళ తీసుకురండి.
ఏ స్టీఫెన్, ఇట్రా.
నీళ్ళ ఈ రాళ్ళ ఏం నీళ్ళతో కాంతావా?
వదిన వదిన వదిన, ఆగు ఆగు.
మై పండు వెళ్ళి అందరిది వాళ్ళు మొక్కలే కట్టలేరుతున్నారు. తాత క్యాన్ తెచ్చాడు.
పొయ్యిలు ఎవరు పెడతారు? పొయ్యి
పెద్ద మనిషి.
పొయ్యిలు పంపిస్తే.
నువ్వేం చేస్తున్నావు?
చూసారు కదా ముందు క్లిప్స్ అన్నీ కూడా నేచురల్‌గా మేము ఎలా అయితే ఇంట్లో మాట్లాడుకుంటున్నామో అక్కడ వీడియో తీస్తున్నారన్నది కూడా వదిలేసి ఎవరి ఇష్టమైన వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఆహ్, మొత్తం అన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. అమ్మ వాళ్ళ, అక్క వాళ్ళేమో పొయ్యి అది రాళ్ళు అవి పెట్టి పొయ్యి వాళ్ళు సెట్ చేస్తున్నారు. అండ్ మా బావగారు అండ్ పండు, మా హస్బెండ్ వీళ్ళేమో పుల్లలు ఏరుతున్నారన్నమాట తోటంతా. ఆహ్, పొయ్యి అంటే మరి పుల్లల పొయ్యి మీద కదా వండేది. సో, వీళ్ళందరూ ఏరుతున్నారన్నమాట. ఎక్కడెక్కడికో దూరంగా వెళ్ళిపోయి మరీ పుల్లలు ఏరేస్తున్నారు. యాక్చువల్ తోట కాబట్టి చాలా ఆకులు వా అవన్నీ ఉంటాయి. సో, అందుకని చాలా ఏరి తీసుకొచ్చేస్తున్నారు. ఎవరి గోల వాళ్ళదే అన్నట్టుందన్నమాట తోటలో. కాకపోతే కొంతమంది పిల్లలు మాత్రం ఎప్పుడు బిర్యానీ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఆకలేసేస్తుంది వాళ్ళకి. సో, మేము దాని గురించి చాలా తొందరగా చేస్తున్నాం. గాలైతే ఎక్కువుంది.
టవల్ తెచ్చారా చేతులు తుడుచుకోవడానికి?
దేవసేన,
మాట మాట్లాడితే మాట్లాడు, వద్దులే.
పుల్లలు ఎందుకు ఎడుతున్నావు దేవసేన?
నేను పిల్లలు వేసుకోవడానికి
ఆగ్.
పుల్లలు.
పిచ్చిదాన్ని.
బాగున్నాయి కదా జోక్స్. ఇంకా చాలా జోక్స్ అనేది వేసుకుంటూ చాలా నవ్వుకుంటూ జరుగుతూ ఉంది వంట. నేనైతే ఆహ్, ఇంటి దగ్గరే చికెన్ అది హ్మ్, కలిపేసి తీసుకొచ్చేసా. అండ్ అన్నం రైస్ కూడా ఇంటి దగ్గరే నానబెట్టాం. ఇక్కడికొచ్చి ఏం చేస్తున్నా అంటే మొత్తం అందులో మసాలా ఇవన్నీ యాడ్ చేస్తున్నా. యాక్చువల్ నీళ్లు మరగబెట్టి అందులో రైస్ వేసేంత టైం అయితే లేదు. ఎందుకంటే గాలి ఎక్కువేసేస్తుంది అండ్ మంట దీనికి తగలదు. ఆన్- ఆ విధంగా ఉంది అన్నమాట. సో, మేము ఇంట్లోనే అన్నీ రెడీ చేసుకొని రైస్ కూడా నానబెట్టుకొని నీళ్లు నింపి తీసుకొనొచ్చామన్నమాట.
మొత్తం అంతా నేను ఇక్కడ అది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను రెడీ చేస్తున్నా. మా పాప ఏమో నన్ను షూట్ చేస్తుంది, నన్ను తీస్తుంది, అండ్ చుట్టుపక్కల ఏం జరుగుతుందో వాళ్ళని కూడా కవర్ చేస్తూ ఉందన్నమాట. షూటింగ్ పని మా పాపది.
పెద్ద మంట పెట్టొద్దు మనక్క, పెద్ద మంట పెట్టకూడదు. ఈ ఉడక బిర్యానీగా అయిపోయాక
అది ఎట్లా
రా.
అందులోనే చెయ్యాలి. ఈ గిన్నె బాగానే ఉందా? పెట్టేచ్చా?
నేను అదే నాకు ఇప్పుడు రైస్ మూడు కిలో వేస్తావా?
మూడు గిన్నెలు లేవు దీని దగ్గర, ఎంత
ఏం చేస్తున్నా అది కూడా తీస్తున్నా.
చెయ్యి అంత పెద్ద మమ్మల్ని కూడా
పొయ్యి అయితే రాళ్ళు అయితే తీసుకొచ్చారు, పెద్ద పెద్ద రాళ్ళు. అంటే రెండు పొయ్యిలు పెట్టి చేస్తున్నాం అన్నమాట అన్నం కూర. అదే అన్నం కూర అంటే ఒకవైపు చికెన్, ఒకవైపు రైస్ పెట్టేస్తున్నాం అన్నమాట. అంటే పెద్ద పొయ్యిలు కాబట్టి మంట ఎక్కువ తగులుతుంది అండ్ ఫాస్ట్గా అవుతుంది. రైస్ మళ్ళీ తొందరగా కుక్ అయిపోయినా లేకుంటే చికెన్ తొందరగా అయిపోయినా ఎందుకు అని చెప్పి రెండు ఒకేసారి పెడదామని రెండు పొయ్యిలు పెట్టామన్నమాట. అక్కడ రెండు పొయ్యిలు పెట్టి దాంట్లో ఇప్పుడు పుల్లలు అవి పెట్టి చేస్తున్నారు. వీళ్ళు మా అక్క వాళ్ళకి అక్కడ బాగానే తెలుసు కాబట్టి చేస్తారు అక్కడ.
అన్నయ్య మంచిగావా?
అవి మందే మందే ఆడు ఫోన్ ఎత్తుతలేదు.
ఇక్కడ పెట్ట. అది ఆ మసాలా ఇస్తే నెయ్యి కూడా
ఉంటుందా?
జీడిపప్పులు వేయాలా? జీడిపప్పులు తేలగా ఎవరికి ఇచ్చాను జీడిపప్పు?
గిన్నె పెట్టేసాం.
నూనె ఆయిల్ చూసుకో.
కొంచెం ఇది గీ
అన్ని తెచ్చేసారా ఇక్కడికి?
మా నువ్వు దగ్గర
ఒక్కొక్కరు ఒక్కొక్కటి పని చేసేస్తున్నారు అన్నమాట. గిన్నె పెట్టి ఇంకా అమ్మ ఆయిల్ అది వేస్తుంది, నేను నెయ్యి అది వేసుకొని మసాలా సామాన్లు ఏవైతే కావాలో మీకు ఆల్రెడీ తెలుసు కదండి బిర్యానీవి. సో అవే నేను రెడీ చేసుకొని అందులో వేసేసాను. వేయించి బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ అయిందన్నమాట.
కలుపు మాల దగ్గరకుండి ఒకసారి కలుపు.
అదేలే, నువ్వు పొయ్యి కాడంటే పొయ్యి ఎలా ఉంటుంది?
ఒక్క నిమిషం
ఆగలేదండి.
ఆగక్క, చిన్న మంట పెట్టమన్నాను అందుకే.
ఏం కాదులే, దీంతో పెట్టేద్దాం పోనీ, ఏమైంది? ఏమొస్తారు? అదిగో అయిపోయింది. యాభైలు పెద్దనాన్న కరిట ఏంటమ్మా?
మా పాప ఏమో దగ్గరకుండి కలుపమని, నాకేమో ఆ వేడి తగిలేస్తుంది, ఆ పెద్ద మంట ఉంది, నేనేమో ఉండలేకపోతున్నా.
నేను
ఆమెమో నువ్వేం చేయట్లేదు షూట్ చేయడానికి అని ఆమె.
షూటింగ్ చేస్తున్నామని చెప్పు.
ఇప్పుడు వంట తోటలోకి వచ్చి షూట్ చేస్తాను.
గట్టిగా చెప్పు, మైక్ లేదు.
మా ఊరు పుల్లు కట్టాక గ్యాప్ ఉంచి గాలి వెళ్ళేలాగా.
మైకి తేలేదు.
గాలి వెళ్తుంది నాన్న. ప్లేస్
మా
ఇంకా దాని గొడవ పడలేక చూస్తున్నారు కదా, నేను వచ్చి పెద్ద ఏదో నేనేదో మంట పెట్టేసినట్టుగా తెచ్చి <laughs> యాక్ట్ చేసేస్తున్నా. ఆ కన్ఫ్యూజన్లో గరిటె కూడా పెట్టేస్తున్నాను పొయ్యిలో. చూసారా, చాలా బాగా జరుగుతుంది హ్యాపీగా.
సాల్ట్ అబ్బాయికి బాగా
నాన్నకి జామకాయ. బావా ఇటు రండి, జామకాయ
తినండి తినండి.
చేస్తారా?
కింద పెట్టేసావు.
మీ నాన్న పళ్ళు ఊడిపోతుంది. చెత్త చెత్త పని అయితే చేస్తున్నా.
ఇద్దాం నానా జామకాయ.
పాప చేతులు తినబావు కూడా.
బావా ఇగో.
అడిగి అడిగి చెప్పండి. చిరాకు.
ఉండి బాబు, వాళ్ళు కూర్చుంటారు.
మా చిరాగ్గా ఉంది, బావ తీస్తున్నారు. బాబు ఉంటే తీసేస్తుంది.
నీళ్ళు ఎవరు తీసుకున్నారండి?
ఏ మరి ఎవడ
మరి ఇలా ఏం తీసారే?
అంతే. ఆ పోలు కొట్టు అంటించారు మన.
రే ఆ చేను అది ముట్టుకోకూడదు, మందు చల్లారు.
ఫోటో తీయాలి, ఫోటో తీయాలి మేనత్తకి.
అదే అది అలా చూడండి ఫోటో అంటు.
అలా నిలబడానంటే చేతులు ముట్టుకో.
ఆవని అక్క చేయలేదమ్మా.
అక్క పెద్దది ఇచ్చేదానికి దాంట్లో కోరిక నెరవేరిందా?
అక్క నీ కోరిక నెరవేరిందా?
ఓకేనా హేలి, సాటిస్ఫై?
మనందరం దీన్ని కవర్ ఫోటో ఉండాలి మా అందరిది.
అన్నీ పచ్చి కానీ బాగున్నాయిలే, తింటాను.
అప్పుడు తీసుకున్నాం ముగ్గులు.
బాబాయ్ మొక్కలు రండి. అంగో ఉప్పు కారం, ఉప్పు పెట్టేసి కారం తేవాల్సింది.
బాబు
కారట్ కొడుకు.
పెద్దది నాకు కలుతా.
ఓకే,
వాడు పెద్దదంట.
వీడు వెళ్ళొచ్చాడు.
ఇంకా లేవా
ఉన్నాయి ఇంకోటి ఫోటో ఉన్నాయి.
తేగలు? తేగలు స్లోగా తినాలి.
ఎవరు ఫోన్ చేస్తున్నారు? నాకా?
కాదు, మేము కొన్నాడు.
వెంకన్న దగ్గర నాన్న చేసాం.
ఈ కడగాలి
కడిగాను కడిగాను
బాబాయ్ కడిగేస్తాడు.
అది అంతే వాడకం.
ఆయన కడిగేస్తాడు.
నేను కడిగేసాను. ఆడ రోడ్డు పైన పెట్టేశారు అట్లే.
రోడ్డు మీద వదిలేసారా?
అక్కడ వదిలేసావు నువ్వు దాన్ని.
రోడ్డు మీద వదిలేసారంటే
నువ్వు ఎక్కడ పెట్టావు?
అయ్యో
బాబా దానికేందో కొనిచ్చేస్తాం.
అయ్యి బాబు, కొనివ్వడానికి దొరకవు. అటు పోను
దొరికితే మన ఇంటి దగ్గర బేగం బజార్లో ఫుల్
ఎక్కడ బాబు
మొత్తం ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఏవి నేను ఎడిట్ చేయాలనుకోలేదు. ఏ విధంగా అయితే మేము అక్కడ షూట్ చేసామో, ఎలా మాట్లాడుకున్నా అదే పెట్టాలనుకున్నా. వేరే విధంగా అయితే మాట్లాడలేదు. కాకపోతే ఊరు మీకు తెలుసు కదండి, కోనసీమ అన్నమాట అమలాపురం అది. సో అలానే మాట్లాడుకుంటారు. చాలా బాగుంటుంది వినడానికి కూడా. జామకాయలు తింటూ ఎంజాయ్ చేస్తున్నారు.
దీనికి తగలట్లేదా?
మంటకి మంట అప్పలు పెట్టు ఇంకా అవి అయితే గట్టి గట్టి పుల్లలు పడిపోతుంది,
ఏది ఇయా?
రాళ్ళు పడిపోతుంది.
నా దానికి కోరుకుని ముగ్గుండి అయితే తింటాం. వండ పొలం పిల్లకి ఏమంటే కావటా?
ఇవి అయిపోతున్నాయి, నాకు భయం.
నువ్వు మంట ఆ పిల్ల పొడి చే పొడి చేయని పడిపోతుంది.
అల్లం కూర ఉందా ఇంట్లో? అల్లం కూర ఉందా?
వెళ్ళు, అదే ఎండ ఉంది. చెప్పులు తీసే, అవి ఏం గుచ్చుకో. ఏం కాదు, మెత్తగా లేదు, నన్ను ఎండిపోయింది.
అందరూ చేలగట్ల మీద నడుస్తున్నారు.
లేదకి లేదకి
సో నేను కూడా నడుద్దాం అని చెప్పి వెళ్ళేసరికి మా అమ్మ ఏమో పిలుస్తూ ఉంది, రైస్ అయిపోతుంది, కర్రీ అయిపోయింది, ఫాస్ట్గా రా అని.
వీళ్ళు మొత్తం రౌండ్ తిరిగి వచ్చేస్తున్నారు బావగారు. ఆకుమడి గట్ట ఆరిందా?
మరి ఆ గట్టు బాగుంది.
అందుకు ఆకుమడి గట్టు ఆకుమడి గట్ట అస్సలు నడలేరు.
ఎలాగైతేనో నేను కూడా నడిచేసానండి ఆ చేల గట్టు పైన. చిన్నప్పుడు మొత్తం తిరిగాను నేను అదంతా, మా అక్క పెళ్ళైనప్పుడు. రైస్ మొత్తం అంటే మంట తగులుతుంది కదా, సో అయిపోతుంది అన్నమాట. సో నేను అక్కడ నుండి అందుకే రైస్ చూడడానికి వెళ్ళాను. మా నాన్న అన్నమాట, ఆయన కొబ్బరి చెట్టు దగ్గర కూర్చొని తన ఫోన్ తను చూసుకుంటున్నాడు అన్నమాట. ఇక్కడ రైస్ అండ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా అయిన వెంటనే ఇంకా కర్రీలో కర్రీలో అమ్మ అన్నం వేసేస్తుంది. నేనైతే అక్కడ ఉండి వెళ్ళాను.
తక్కువ తక్కువ
చూస్తున్నారు కదా ఎంత పెద్ద మంట,
జాగ్రత్త బట్టలు అంటుకుంటాయి.
ఆ నీళ్ళే నాకు నీళ్ళు చీర నీళ్ళేమా
మొత్తం ఫేస్ పైకి అది వచ్చేస్తూ ఉంది. అయినా కూడా అక్కడ నిలబడి చేస్తూ ఉన్నా కొంచెం.
నెయ్యి ఎక్కడ వేయాలి?
ఇప్పుడు అప్పుడప్పుడు.
Three kgs and three kgs chicken అన్నమాట అది. సో నాకు తెలుసు ఫోర్ ఫ్యామిలీస్ తిన్నాం అనుకుంటా. అంటే అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు, పెద్ద అక్క వాళ్ళు అండ్ అక్క వాళ్ళ మరిది గారు, బావగారు వాళ్ళు అన్నమాట.
పొల్లాడుతున్న కొద్దిగా
రెండు పుల్లలు కింద తోయాలి ఎక్కువ.
పైన కదా, పైన పైన
బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందంటే ఇంట్లో చేసిన దానికంటే చాలా బాగా వచ్చిందన్నమాట. రైస్ పొడి పొడిగా, చికెన్ స్ట్రక్చర్, ఆ టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది అండి. సో ఇంకా అందరూ రెడీ అయిపోతున్నారు, కూర్చుంటున్నారు తినడానికి. వెయిటింగ్ ఎప్పుడు అవుతుందని చూసారు అందరూ. అయిపోయింది, ఎవరికాళ్ళు ఇంకా చేతులు అవి క్లీన్ చేసుకొని కూర్చుంటున్నారు అన్నమాట. బాగుంటుంది అలా తోటలో కూర్చొని తింటే. ఎప్పటి నుండో అనుకున్నాను నేను ఆ తోటలో వెళ్ళి వంట చేయాలి, అలా పుల్లల పైన వండాలి అని ఎన్నో రోజుల నుండి అనుకుంటూ ఉన్నా. సడన్గా మా స్కూల్ ప్రోగ్రామ్ వచ్చింది, గెట్ టుగెదర్ పార్టీ అని వస్తే ఇంకా మేము రెడీ అయ్యి ఈ విధంగా కూడా ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడే తోటలో వెళ్ళి వంట చేయాలి అండ్ సముద్రం దగ్గర కూడా అక్కడ చేపలు పట్టి చేయాలి అని అనుకున్నా. అనుకున్నవే జరిగాయి. సముద్రం దగ్గర చేపలు పట్టడం అంటే మేము పట్టడం కాదు, అక్కడ దొరికిన వాటితో అక్కడ చేయాలి రెడీగా అని అనుకున్నాం అన్నమాట. అనుకున్నట్టుగానే తోటలో వంట చేశాను అండ్ సముద్రం దగ్గర చేప కూడా కాల్చాను. ఆ త్రీ కేజీస్ వరకు ఉంటుంది. ఆ వీడియో కూడా పెట్ షూట్ చేసాము, అది కూడా నేను పెడతా అండి యూట్యూబ్లో. ఇదైతే బాగుంది. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బయటకు వెళ్ళి ఇంకా చేయాలి.
అదే మరి అక్కడ కాయ మీద కూర్చుంటుందండి.
తినరా ఈరోజు మీరు?
అదేంటి వదినా?
నన్ను తినం మేము.
అమ్మా తినండి అమ్మా, ఏమైంది?
తినండి.
తినరంట.
అదేంటి
సోమవారం ఇది వారం.
వెజ్ తింటారా? ఏ వెజ్ బిర్యానీ చేసామా?
రెండు గ్లాసులు ఏమో అసలు గ్లాసులు ఇగో ఇగో గ్లాసులు ఇగో.
వెజ్ బిర్యానీ చేశాను. నవ్వుతానా? నిజంగానే అన్నాను. ఏంటి వెజ్ బిర్యానీ చేశానా?
చేసి
నిజంగా అలా చేస్తున్నాం అనుకో.
హలో
ఒక లాస్ట్ షాప్.
హలో, ఏది కస్టమర్ దగ్గర ఉన్నావా, బయట ఉన్నావా, బిజీగా ఉన్నావా?
అందరూ చెప్పండి సూపర్. అక్కడ చెప్పాలి.
వచ్చాడా చిన్న
వెంక ఏదో మాట్లాడుతున్నాడు.
మొత్తం ఎదురేస్తున్నావా?
తింటారా?
బాబు తీసి.
శ్రీను బావ అవన్నీ చేశాడు, ఆ పుల్లలు తెచ్చాడు, ఇదంతా క్లీన్. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నా అంటే క్లీన్ చేశాడు.
అంటే సీన్ని కూడా దీవించాలంటావు.
శ్రీను బావే కదా మరి ఫస్ట్.
ఇదండి వీడియో. పొలంలో పంట, తోటలో వంట, ఇలా జరిగింది మా ముచ్చట్లు అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.